Hi friends, welcome back to our channel Meena vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి సాటర్డే రోజు నేను ఈవినింగ్ ఏమేమి చేస్తాను అనేది చూపిస్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి టైం అయితే 4:30 అవుతుంది. ఇంకా పిల్లలు 3:30కి అయితే వచ్చారు. మార్నింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ అస్సలు వీలు ఉండట్లేదు, పిల్లలతోనే మార్నింగ్ ఇబ్బంది అవుతుంది. సో ఇంకా అని చెప్పేసి ఈవినింగ్ వ్లాగ్ పూజ విధానము సంథింగ్ నేను ఏం చేస్తాను, ఎవరిని పిలుస్తున్నాను, ఎవరు మా ఇంటికి వస్తున్నారు ఏంటి అనేది ప్రతి ఒక్కటి ఈ వీడియోలో ఉంటుంది. మీరు ఈ వీడియో అయితే మొత్తం పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చిట్టీలతో వీడియో చేయడం అయితే చాలా కష్టం అండి. బట్ కానీ ఒక హౌస్ వైఫ్గా ఉండి మనకు వాల్యూ ఉండదు. బట్ ఏదో ఒకటి నైట్ వస్తుంది, సరే ఏదో ఒకటి చేద్దాం అనేసి నా యొక్క చిన్న ప్రయత్నం యూట్యూబ్ ఛానల్. ఫస్ట్ అయితే గిన్నెలు అయితే వాష్ చేస్తున్నాను. అంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చారు కదా, వాళ్ళ బాక్సులు ఇంకా ఇంట్లో అవి వంట చేసినవి అన్నీ ఉంటే ఫస్ట్ అయితే కిచెన్ క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఇల్లు కూడా తూడ్చుకొని తర్వాత ఫ్రెష్ అయ్యి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా మా ఇంటికి ఈరోజు అతిథులు కూడా, అంటే నేను పిలిచానని చెప్పాను కదండి భోజనానికి, వాళ్ళు కూడా వస్తారు. సో ఇంకా 2 కర్రీస్ అన్న చేయాలి కదండి మినిమం ఎవరైనా వస్తున్నారంటే. మాఫ్ అయితే పెట్టేసుకుంటున్నానండి. మాఫ్ అయిపోగానే ఇంకా స్నానం అయితే చేసేసేయాలి. త్వరగా త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, టైం అయితేనే ఉంది. లోపలికి రావద్దు. ఇంకా మాఫ్ పెట్టేసుకొని ఇల్లు తుడవడం అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయితే వచ్చేసానండి. ఫస్ట్ అయితే ఇంకా తోటకూర కట్ చేసేసుకొని కడుక్కున్నాను. కాస్త వీడియో షూట్ చేద్దాం అనుకున్న లోపల కరెంట్ అయితే పోయిందండి. 5:30కి. ఇప్పుడు ఏమంటారు చలికాలం కదా, తొందరగా చీకటి అనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా త్వరగా త్వరగా మా కింద అమ్మాయి వస్తే అయితే ఫోన్తో వీడియో తీయించుకుంటున్నాను. సో ఇంకా కొన్ని క్లిప్స్ అయినా పెడదాం అన్నట్టు చేస్తున్నాను. ఇంకా తోటకూర అయితే మొత్తం క్లీన్ చేసేసుకొని పోపుకైతే వేసేసుకున్నానండి. ఇది అయిపోయిన తర్వాత రైస్ చేయాలి. రైస్ తర్వాత కరెంట్ వస్తుందో రాదో టమాటా చారు కూడా చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. అమ్మాయి అట్లనే కరెంట్ అయితే వచ్చేసిందండి. ఇంకా మనకైతే అవుతుంది. బయటికి వెళ్ళండి మీరు ప్లీజ్, బయటికి వెళ్ళండి. వెళ్ళు అంతే, బయటికి వెళ్ళు. కరెంట్ అయితే వచ్చేసింది. టమాటా చారు కూడా చేయాలి, మా పిల్లలు వస్తారు కాబట్టి ఇంకా రెడీ అవుతుంది. ఫస్ట్ ఫస్ట్ చేసేయాలి. ఒక పక్క రైస్ అయితే పెట్టేసాను. టెన్షన్లో ఉన్నప్పుడు ఒక్కటి ముట్టే 10 పడతాయి కదా, మొత్తం ఇద్దామంటాను. డబల్ పని అవుతుంది కదా మళ్ళీ. రావచ్చు ఫ్రెండ్స్ వీడియోలకి. ఎందుకు ముందుకు రావు? పక్కన మా చిట్టి అట్లే ఉంది, వీడియోలో రమ్మంటే రానంటుంది. మనకి మమ్మల్ని ఏ పడితే ఉంది కదా, వీడియో తీసుకుంటే ఏదో వాయిస్ అయితే పోతుందండి మొత్తానికి. అన్నంలో ఉప్పు వేస్తారండి మీరైతే, నేను అసలు వేయను అన్నంలో ఉప్పు. కానీ మా అత్తమ్మ వాళ్ళందరూ అయితే వేస్తారు. అన్నంలో ఉప్పు వేస్తే మంచిగా, వేయకపోతే మంచిగా, కాంబినేషన్ కావాలి. వేస్తారు ఫ్రెండ్స్ మీరు అన్నంలో ఉప్పు?
కానీ అప్పుడు మీ నాయన వేస్తారా, మీ అమ్మమ్మ ఎవరైనా? మళ్ళీ మా అత్తమ్మ వేస్తుంది, మా నాయన వేస్తుంది, మళ్ళీ మా అమ్మ వేయదు, మళ్ళీ మేము వేయము. కానీ మా అత్తమ్మ వాళ్ళైతే మా ఎప్పటి నుంచో వేస్తూనే ఉన్నారంట వాళ్ళు. మా అమ్మ కూడా మా చిన్నప్పుడు వేసేది, కొద్ది రోజుల తర్వాత బంద్ చేసేది. మళ్ళీ మా నాయన అయితే చేస్తాను అన్నం వదిలిపోతే అన్నం తిన్నట్టే ఉండదు. ఇప్పుడేమో అన్నం వదిలిపోయద్దు, అన్నం వదిలిపోతే విషయం అవుతుంది అంటారు మా అత్త, మా మామ, మా నాయన వాళ్ళు. గత ఇప్పుడు మా నాయనకి 80 ప్లస్ ఉండొచ్చు, మా మామ కూడా 70, మా అత్తకి 60 70. ఆ నీరసం అలుపుతుంది తింటారు అన్నం. మరి మనకి ఎందుకంటే ఇట్లా
మేము కూరలో కూడా ఎక్కువ ఉప్పు డైరెక్ట్ ఎక్కువ.
ఉప్పు తక్కువేనా? మేము ఉప్పు తక్కువే, కాకపోతే రైస్ వేస్తే ఏమైందంటే కొంచెం టేస్ట్ కొడుతుంది అన్నమాట అన్నం. కొంచెం రైస్లో కొంచెం కర్రీస్ వేస్తే టేస్ట్ ఎక్కువ కొడుతుంది. లేదంటే ఇప్పుడు కర్రీ ఎక్కువ వేయాలి కదా అట్లా అని చెప్పేసి అదే మనం ఇంకా రైస్ వేసినాం అనుకో, కర్రీలో తక్కువ వేసినా ఏం కాదు కదా. అట్లా అన్నమాట. ఆఫ్ చేయండి, ఆఫ్ చేయండి. రెడీ అయిపోయిందండి. ఇంకా చారు కూడా రెడీ అయిపోయింది. తోటకూర పప్పు టమాటా కర్రీ కూడా రెడీ అయిపోయింది. పెరుగు కూడా ఉంది. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తాను. నెక్స్ట్ వంట పని అయితే అయిపోయింది. అమ్మయ్య, ఇంకా వంట అయితే అయిపోయిందండి. ఇంట్లో అయితే ఫస్ట్ దీపం పెట్టేసి ఇంకా తులసమ్మ దగ్గర దీపం పెట్టిన తర్వాత ఇంకా దేవుడి దగ్గరికి అయితే వెళ్తానండి. మార్నింగ్ క్లీన్ చేసుకున్నాం కాబట్టి అదే రోజు ఒత్తులలో దీపం పెడుతున్నాం కాబట్టి ఒత్తులైతే దీపంతో అయితే క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, అదే దీపంతో పెడితే అయిపోతుందండి. ఫైనల్లీ ఇంట్లో పూజ అయిపోయింది. ఆ తర్వాత తులసి దగ్గర కూడా దీపం పెట్టేశాను. చేసినావా? ఇంకా అక్కడ పూజ అయితే అయిపోయిందండి. ఇంకా స్వామివారి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా మార్నింగ్ పెట్టిన ఒత్తులు అయితే నీట్గానే ఉండిపోయినాయి. ఇంకా ఇవే ఒత్తులను అయితే వెలిగించేసేసుకొని స్వామివారి అష్టోత్తర నామాలు చదువుకొని నేను వండిన ప్రసాదాలు అనేవి దేవుడి దగ్గర పెట్టేసుకుంటానండి. తిరుపతి వెంకటేశ్వర ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చెప్పారాజా? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. వాడిని తీరా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
గోవింద.
ఆడుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా స్వామివారికి దీపదీపంతో నేను వండిన చారు, అన్నము, కూర అయితే పెట్టేశానండి. ఈవినింగ్ అయితే ఇలా చేసుకుంటే సరిపోతుందండి. ఒక్కొక్కరు ఒక్కొక్క విధం చెప్తున్నారు కానీ మార్నింగ్ కథ వినేసి మొత్తం కంప్లీట్ చేసినట్టయితే ఈవినింగ్ ఓన్లీ మన స్వామివారి ముందు దీపారాధన చేసేసి స్వామివారికి దీపధూపం పెట్టేసి, అంటే అగరవత్తులు ప్లస్ ఆరతి కర్పూరంతో ఆరతించుకొని మనం ఏది వండుకున్నాం మన శక్తి కొలది ఏది వండుకుంటే అది మన స్వామివారి దగ్గర పెట్టుకొని స్వామివారి అష్టోత్తరనామాలు అమ్మవారి అష్టోత్తరనామాలు జరుపుకుంటే పూజ అయితే కంప్లీట్ అవుతుందండి. ఇంకా మా ఇంటికి వచ్చిన అతిథులు అయితే వస్తారు కదా, వాళ్ళకైతే ఇంకా భోజనం అయితే పెట్టాలండి. చూస్తుండండి. పూజ అయితే అయిపోయిందండి. ఇంకా ఈరోజు అయితే మా ఇంటికి పెళ్ళిగాని అమ్మాయి అంటే మహాలక్ష్మి అయితే మా ఇంటికి వచ్చేసిందండి. అంటే వాళ్ళ అమ్మని వాళ్ళ ఫ్యామిలీని ఇన్వైట్ చేశాను. బట్ అక్క సడన్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉండి వెళ్ళింది. అదే చెప్తున్నాను, అక్కడ కూడా డిస్టర్బెన్స్ ఉందని చెప్పేసి కట్ చేశాను. పిల్లలు కదా, మా పిల్లలు కూడా మంచిగా వాళ్ళతో పాటు కూర్చొని లంచ్ అయితే చేసేసారండి. మహాలక్ష్మి అయితే వచ్చేసింది మా ఇంటికి. మాకు ఎంతో హ్యాపీ. ఇంకా వాళ్ళ మమ్మీ కూడా వస్తే బాగుండు, బట్ మిస్ అయింది.
యశ్వంత్ జరుగు.
జరుగు.
వాయనం అయితే ఇచ్చేసానండి. ఇంకా వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా లిటరల్లీ ఇప్పుడు టైం వచ్చేసి అయితే 11 అవుతుందండి. మార్నింగ్ 4కి లేసాను. ఇంకా ఇప్పుడు 11 వరకు ఇంక ఇప్పుడు అయిపోయిందండి పని. ఇంకా మొత్తం కడిగేసుకొని గిన్నెలు కూడా కిచెన్ క్లీన్ పెట్టుకున్నాను. రేపు మార్నింగ్ సండే కదా, ఇంకా కొంచెం లేట్ అయినా పర్లేదు అని చెప్పేసి నైటే క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను. హౌస్ వైఫ్ పని అసలు ఎవరికి అర్థం కాదండి. అప్పుడు అర్థమైనప్పుడు మన వాల్యూ తెలుస్తుంది. ఇంకా దేవుడి దగ్గర అయితే దీపం వెలుగుతున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.